Hey guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? సో సెమ్ ఎగ్జామ్స్ అయితే అయినాయి కదా. సో ఇంకా నిన్న నైట్ హాస్టల్ నుంచి బయలుదేరి పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వచ్చా ఇంకా. సో ఇది మార్నింగ్ తీసిన వీడియో. ఇంకా చెల్లి తమ్ముడు స్కూల్కి అయితే రెడీ అయ్యి వెళ్ళిపోయారు. ఇంకా పిన్ని ఇడ్లీ అయితే వేసింది బ్రేక్ఫాస్ట్కి. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా మెల్లగా తినేసి ఇంకా ఇంటికైతే స్టార్ట్ అవుతున్నా. విజయవాడ నుంచి, అదే మంగళగిరి నుంచి తణుకు అయితే వెళ్తున్నా అనమాట. ఇంకా సో చిన్న బ్యాగ్, హెల్మెట్, హెల్మెట్ కంపల్సరీ కదా. సో ఫస్ట్ మనం ఫ్యూయల్ అయితే పట్టించుకోవాలి. So fuel one seventy kilometres అయితే ఉంటుంది విజయవాడ నుంచి, అదే మంగళగిరి నుంచి మా ఇంటికి. ఫైవ్ థర్టీ రూపీస్ అయితే పట్టించా. నాతో పాటు మా అన్నయ్య కూడా వస్తున్నాడు. సో విజయవాడలో అయితే పిక్ చేసుకోవాలి మా అన్నయ్యని. సో వారధి వరకు అయితే వచ్చాము. సో అదిగోండి స్టాచ్యూ కూడా కనిపిస్తుంది. సో ఆ స్టాచ్యూ పక్క నుంచే వెళ్ళాలన్నమాట. అదే విజయ టాకీస్ దగ్గర ఉంటాడు మా అన్న, హాస్టల్ అక్కడ ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి మనం మా అన్నయ్యని పిక్ చేసుకుని ఇంకా స్టార్ట్ అవుదాం. ఇదే మా అన్నయ్య హాస్టల్. సో మా వాడి కోసం వెయిటింగ్ అనమాట. ఇంకా మా అన్నయ్య కూడా వచ్చేసాడు. ఇంకా ఇద్దరం మెల్లగా మాట్లాడుకుంటూ అలా స్టార్ట్ అయిపోయాము. సో ఈ రోడ్డు పట్టుకుని వెళ్ళిపోతే మనకి రామవరప్పాడు రింగ్ అయితే వస్తుంది. మొన్న నేను సెమ్ ఎగ్జామ్స్ రాసింది ఈ కాలేజే, పిన్నమనేని సిద్ధార్థ మెడికల్ కాలేజ్ దగ్గర. అది గన్నవరం. ఇదేమో ఆశ్రమం మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్ కూడా ఉంటది, అదేమో ఏలూరు. ఇదిగోండి ఇప్పటికి టూ అవర్స్ అయితే మనం జర్నీ చేసాం. ఇది ఉంగుటూరు అని కనిపిస్తుంది కదా, ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఊరు అనమాట. అటు లెఫ్ట్ సైడ్ వెళ్తే ఒక సిక్స్ కిలోమీటర్స్ మా అమ్మమ్మ వాళ్ళ ఊరైతే వస్తుంది. ఇప్పుడు మనం విజయవాడలో ఒక స్టాప్ తీసుకున్నాం కదా, అదే బ్రేక్. ఇప్పుడు తాడేపల్లిగూడెంలో ఒక బ్రేక్ తీసుకోవాలి. ఎందుకంటే ఫోటో ఫ్రేమ్ ఒకటి ఉంది, అది మా అమ్మమ్మకి ఇచ్చేసి, మా అమ్మమ్మ అక్కడ ఉన్నారు, అక్కడ ఇచ్చేసి మనం మళ్ళీ ఇంటికి స్టార్ట్ అవ్వాలన్నమాట. చూడండి అసలు ఇంకా ఈ westgodavari ఎంటర్ అవ్వగానే మనకి గ్రీనరీ వచ్చింది అండ్ పొలాలు అన్నీ చూడడానికి చాలా బాగుంది. ఇంకా తాడేపల్లిగూడెంలో కూడా మా అమ్మమ్మ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ మా ఇంకో పిన్ని వాళ్ళు అయితే ఉంటారు. వచ్చి అదే ఫోటో ఫ్రేమ్ ఇవ్వాలన్నాను కదా, ఇదే ఆ ఫోటో ఫ్రేమ్ అక్కడ ఇచ్చేసి ఒక గ్లాస్ వాటర్ తాగి కాసేపు మా అమ్మమ్మతో మాట్లాడాము. ఈమె మా అమ్మమ్మ, సేమ్ మా అమ్మలానే ఉంటారులే, సారీ మా అమ్మే మా అమ్మమ్మలా ఉంటారు. మా పిన్ని ఆఫీస్కి వెళ్ళిపోయింది, మా చెల్లి తమ్ముడు కూడా స్కూల్కి అయితే వెళ్ళిపోయారంట. ఇంకా అక్కడ ఒక టెన్ మినిట్స్ ఉండి ఇంకా మేము మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. మంగళగిరి నుంచి మా ఇంటికి వెళ్ళడానికి త్రీ అవర్స్ అయితే పడుతుంది. ఇప్పటికి టూ అవర్స్ అయింది. ఇంకొక వన్ అవర్లో మనం ఇంటికైతే వెళ్ళిపోతాము. అండ్ ఇంకోటి ఏంటంటే మన ఇది పల్సర్ వన్ ఫిఫ్టీ బైక్ కొని ఫైవ్ ఇయర్స్ అయితే అయింది. ఈ రోజు ఫిఫ్టీ థౌసండ్ కిలోమీటర్స్ అయితే క్రాస్ చేసింది. ఇదిగోండి మొత్తానికి తణుకు అయితే వచ్చేసాము. Welcome to Tanuku అని. తణుకు నుంచి ఇంకొక థర్టీ మినిట్స్ అయితే మనకి టైం పడుతుంది మా ఇంటికి వెళ్ళడానికి. సో చూడండి మొత్తం పొలాలు అవన్నీ కెమెరాలో అంతా కనిపించకపోవచ్చు కానీ రియల్గా చూస్తే చాలా బాగుంటది. సో మా westgodavari లో మొత్తం రొయ్యల చెరువులు, చేపల చెరువులు ఇవే ఎక్కువ ఉంటాయి. సో అదిగోండి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఎక్కువ ఇదే అనమాట. ఇదిగోండి ఇదే మా ఊరు. ఇంకా ఇదే నేను చదివిన స్కూల్ అనమాట, హై స్కూల్. ఇక్కడ మా అన్నయ్య ఆగి చాక్లెట్స్ అయితే తీసుకుంటున్నాడు. మా ఇంటి దగ్గర తమ్ముళ్ళు ఉంటారులే, ఇద్దరు తమ్ముళ్ళు.
ఇంకా వెళ్తుంటే వీడు వీడే మా చైల్డ్హుడ్ ఫ్రెండ్ కనిపించాడు. ఇంకా ఇంటికి కూడా వచ్చేసాము. ఇంటికి రాగానే చెప్పాను కదా ఇంటి ఎదురుగా తమ్ముళ్ళు ఉంటారని, వీడున్నాడు, వీళ్ళ తమ్ముడు స్కూల్కి వెళ్ళాడంట. వీడి పేరు వెన్ని. వచ్చి రాగానే ఏం మాట్లాడకుండా ఇంట్లోకి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. ఏంటా అని చూస్తే ఇంకా వచ్చి చాక్లెట్స్ అయితే ఇచ్చాడు. ఇదిగోండి మా ఇంటి దగ్గర మొత్తం మొక్కలే ఉంటాయి, ఆ చెరుకు మొక్కలు, వంకాయ మొక్కలు అన్నీ. ఇదిగో వచ్చి చెప్పాను కదా రెండు చాక్లెట్స్ అయితే ఇచ్చాడు అనమాట.
స్కూల్కి వెళ్ళాడని చెప్పాను కదా, వీడే కెన్నీ.
ఇంకా వీడియో అయితే ఇది. ఇంకా అక్కడి నుంచి ఇక్కడికి బాగానే వచ్చేసా. ఇక్కడ ఏమైనా ఉంటే రెండు మూడు వీడియోలు తీసి పెడతాలే. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.